ఒక ఆన్ క్లియర్ ఇంటిమేషన్, అంటే వాడు ముందే నాలెడ్జ్ ఉంది ఆ ఇంట్లో ముసలోళ్ళు ఇద్దరే ఉంటారని, కొంచెం ఏజ్డ్ వాళ్ళు, పెద్ద ఏజ్డ్ ఒకటి ఫిఫ్టీ ఫైవ్, వాళ్ళ హస్బెండ్ అరవై ఉంటాయి. సో ఎక్కడైతే మనం ఈజీగా అఫెన్స్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో వీళ్ళు ముందే కూడబలుక్కొని, అంటే వీళ్ళ ముగ్గురు కూడా ఆ ఊరికి సంబంధించిన వాళ్ళు, బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం విలేజ్. ఆ విలేజ్లో వీళ్ళు ముందే కూడబలుక్కొని ఆ ఇంటిలోకి వెళ్ళి ఆ ముసలావిడ్ని బెదిరించి కత్తి పెట్టి, ఆ కత్తి ఇది ఎలాంటి కత్తి వెనక పెట్టుకొని వెళ్ళి ఆమెని మెడకోస్తామని చెప్పేసి బెదిరించేసి, ఆ టైంలో అదే టైంలో వాళ్ళ హస్బెండ్ లోపల నుంచి వచ్చి అడ్డుకోవడం జరిగింది. ఆయన్ని కూడా అటాక్ చేశారు. లైట్గా అటాక్ చేస్తే ఆయన కూడా కొంచెం ఇక్కడ దెబ్బలు తగలడం జరిగింది. ఆ కత్తి ఘాటు అది పడింది. సో దాని మీద వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మా బెల్లంకొండ ఎస్ఐ గారు రిపోర్టు కేసు ఎఫ్ఐఆర్ చేయగా దాని మీద ఆ స్పెషల్ పార్టీ ఫామ్ చేసి క్రోసూరు సిఐ గారు సురేష్ గారు ఆధ్వర్యంలో దర్యాప్తు జరిపి ముద్దాయిల్ని చాలా ఫాస్ట్గా ట్రేస్ చేసి ఆ ముసలావిడ దగ్గర నుంచి గుంజుకొని వెళ్ళినటువంటి బంగారు గొలుసుని లా రికవరీ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి. అదే టైంలో వీళ్ళు వీళ్ళు ప్రీవియస్గా వీళ్ళకి నాలెడ్జ్ ఉంది, ఇదే నేరాలు చేసే అలవాటు కూడా ఉంది కాబట్టి మేము లోతుగా దర్యాప్తు చేసినందువలన సిఐ గారికి మరో రెండు అఫెన్స్లు కూడా బయటపడడం జరిగింది. ఆ రెండు అఫెన్స్లు కూడా మా లిమిట్స్లోనే నకిరేకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదవ నెలలో ఒకటి, ఎనిమిదవ నెలలో ఒకటి. సేమ్ అక్కడ ఐదవ నెలలో నర్సింగ్పాడు దగ్గర ఒక ఆడకూతురు ఇలాగే గడ్డి కోసుకుంటా ఉంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి కత్తి చూపి బెదిరించి ఒక చైన్ లాక్కుని పోవడం జరిగింది. అలాగే ఎనిమిదవ నెలలో కూడా ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తున్నటువంటి ఆమెని ఆమెను కూడా బెదిరించి ఇంకో చైన్ లాక్కోవడం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి ఈ బంగారం వీటిని కూడా మా సిఐ గారి ఆధ్వర్యంలో బెల్లంకొండ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది సక్సెస్ఫుల్ ఆపరేషన్ చేసి ముద్దాయిలను పట్టుకోవడం, రికవరీ చేయటం చేయడం జరిగింది. ఈ worth about almost two and half lakhs దాకా ఉంటుంది ప్రాపర్టీ. అదేవిధంగా వాళ్ళు వాడినటువంటి కత్తిని కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు యూజ్ చేసినటువంటి వాళ్ళకి ఒకరికొకరికి ఇంటర్నల్ కనెక్షన్ ఉందా లేదా అనే దానికోసం మేము వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్ని సీజ్ చేయడం జరిగింది. ఈ సెల్ ఫోన్లో కాల్ డీటెయిల్స్ వెరిఫై చేసినప్పుడు ముగ్గురు ఒకరికొకరికి ఈ అఫెన్స్ జరిగిన టైంలో లింకప్ చేస్తే మాకు పక్కా ప్రూవ్ అయింది, ఇలా ముగ్గురు కలిసే అఫెన్స్ చేస్తారన్నమాట. దీని మీద ప్రూవ్ అయిన తర్వాతే గట్టిగా లోతైన దర్యాప్తు చేసినందువలన ఈ ప్రాపర్టీ అంతా కూడా రికవర్ చేయడం జరిగింది. దీని మీద ముద్దాయిల్ని ఈరోజు మా సిఐ గారు రాత్రి వారి బెల్లంకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ప్రాపర్టీ రికవర్ చేసి ఈరోజు కోర్టుకు పంపించడం జరుగుతుంది రాబరీ కేసులో. ఈ ముద్దాయిల మీద మేము తదుపరి చర్యలు కూడా తీసుకొని మొత్తం రాష్ట్రం మొత్తం కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాంటి అఫెన్సులు ముఖ్యంగా ఒంటరిగా ఉన్న మహిళల మీద స్నాచింగ్ కేసెస్ ఏమైనా ఉంటే కానీ ఈ క్రోసూరు సిఐ గారు సురేష్ గారి వారి పర్సనల్ నెంబర్ ఇస్తాము. వారికి కాంటాక్ట్ చేస్తే ఏమన్నా వాళ్ళ దగ్గర ఉంటే ఎలాంటి అఫెన్సెస్ ఈ ముద్దాయిలను వెరిఫై చేసుకోమని తెలియజేస్తున్నాం. Thank you.